ఏమండి, పాదయాత్రలు చేస్తే గవర్నమెంట్ వస్తుంది అనుకుంటే ప్రతి పొలిటికల్ పార్టీ 3400 పార్టీలు ఉన్నాయి ఈ దేశంలో. ప్రతి పొలిటికల్ పార్టీలో ఉన్నటువంటి ప్రెసిడెంట్లు ఎవరన్నా కానీ, ఎవరైతే అధ్యక్షులు ఉన్నారో అందరూ పాదయాత్రలు చేస్తే గవర్నమెంట్ ఎలా వస్తుందండి? మీకు ఒక నిబద్ధతతో కూడుకున్నటువంటి ఒక లైన్ లేదు ఇప్పటివరకు. మీకు పార్టీ లైను ఆంధ్రప్రదేశ్కి ఏం చేస్తే ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవ్వటువంటి లైనే లేదు మీ దగ్గర ఇప్పటిదాకా. అప్ టు మీరు పార్టీ పెట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు మీరు అందుకే మీరు ఓడిపోవడానికి ప్రధానమైన కారణం ఇది. మీరేంటి అసెంబ్లీలో ఏం చెప్పారు? అమరావతి క్యాపిటల్ సిటీ అని చెప్పారు. తిరుపతి వెంకన్న సాక్షిగా చెప్పిన మాట, మిస్టర్ జగన్మోహన్ రెడ్డి, ఇప్పటికైనా నీ పందా మార్చుకో. మీరు అసెంబ్లీకి వచ్చి ప్రజల సమస్యని గురించి మాట్లాడి తెలుసుకొని ఆ పరిష్కారం చేసే మార్గంలో మీరు ఉండండి ప్రతిపక్ష నాయకులుగా. అందుకే మీకు ప్రతిపక్ష నాయకత్వం కానీ ఇవ్వలేదు. ఇప్పటికన్నా తెలివి తెచ్చుకొని ఈ పాదయాత్రలు ఎన్ని మానేసేయండి. మీరు ఒక 5,000 మందిని ప్రైవేట్ సైన్యంతో మీరు పాదయాత్ర చేస్తారు, అది తెలిసిన విషయమే. వాళ్ళందరికీ పేమెంట్ సిస్టంలోనే ఇస్తారు మీరు. వీటి వల్ల ప్రజలకి ఏమీ ఉపయోగం లేదు. మీరు ఒక ఎమ్మెల్యేగా, మాజీ ముఖ్యమంత్రిగా మీ గౌరవాన్ని మీరు కాపాడుకోవాలనుకుంటే ఖచ్చితంగా అసెంబ్లీకి వచ్చి అసెంబ్లీలో మీరు ఏదైతే ప్రశ్న చేస్తారో ఆ ప్రశ్నించినప్పుడు దానికి జవాబు వస్తుంది. అది ఆ విషయాన్ని మీరు ప్రజలకు చెప్పండి. ఉపన్యాసాలు గంటల గంటల ఉపన్యాసాలు ఇచ్చి మేము వచ్చేసాం ఇచ్చేసాం అనేటువంటి ఈ పకడ్బంద ఇవన్నీ ఇవి ఈ ఏదంటే అది మీరు మాట్లాడేటువంటి విధానం మానుకోండి. ఖచ్చితంగా మీరు కానీ ఒక పద్ధతిగా ప్రతిపక్ష నాయకుడిగా ఉండాలని కోరుకుంటూ, అసలు ఆయనకు అర్హత లేదండి, ఆ మాట మాట్లాడడానికి అర్హత లేదు. మాజీ సీఎం గారికి ఆ అర్హత లేదు మాట్లాడడానికి. అసలు మీరు అమరావతి అనేది ఒక మన విజన్, ఆంధ్రప్రదేశ్ ప్రజల విజన్ అది. చిన్నపిల్లలు ఇప్పుడు క్యాపిటల్ సిటీ ఏదంటే మీ పిల్లలు ఒకవే భగవంతుని దయ వల్ల మీ పిల్లలు మంచి స్థాయిలో ఉండాలని కోరుకుంటున్నాం మేము. అమెరికా ఎక్కడో లండన్లో చదువుతున్నారు వాళ్ళు. ఏమండి, మీ ఆంధ్రప్రదేశ్కి క్యాపిటల్ సిటీ ఏదంటే 3 రాజధానుల పేరు చెప్తారా ఏంటి? మీ విధానమే తప్పు, మీ ఆలోచన అసలు కంప్లీట్గా ప్రజల దగ్గర లేదు. మీరు ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో కానీ 2029 కానీ మీరు ఇదే విధంగా ప్రవర్తిస్తే మీరు అనుకున్న దానికంటే ఇంకా లూజ్ అవ్వడానికి ఛాన్స్ ఎక్కువ ఉంది. మీరు అటువంటి ప్రవర్తన చేయకుండా ప్రతిపక్షంలో ఉండాలని కోరుకుంటున్నాను నేను.
ఈ కల్తీ లడ్డు విషయంలో కల్తీ జరిగింది, ఎటువంటి అవశేషాలు ఏమీ లేవు అని చెప్పి సిట్ రిపోర్ట్ ఇచ్చిందని చెప్పని వైసీపీ సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేసుకున్న పరిస్థితి ఉంది.
ఏమంటే అది న్యాయ వ్యవస్థలో ఉంది.
ఫస్ట్ న్యాయ వ్యవస్థలో ఉంది, న్యాయ వ్యవస్థ చెప్తుంది అది ఏ విధంగా. దాన్ని గౌరవించుకుంటూనే సోషల్ మీడియా కానీ పబ్లిక్లో కానీ వాళ్ళు చాలా చాలా పకడ్బంద, చాలా చాలా ఈ డొల్ల మాటలు మాట్లాడుతున్నారు. ఎవరు? వైసీపీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులు. అది రేపు సిట్ రిపోర్టు వచ్చిన తర్వాత ఏదన్నా మాట్లాడడానికి ఆస్కారం ఉంటుంది. మీలాగా డొల్లతనంగా మాట్లాడేటువంటి పార్టీ మా పార్టీ కాదు. మేము కట్టుబడి ఉన్నాం కొన్ని విషయాలకి. అది వచ్చిన తర్వాత దాని గురించి మాట్లాడతాం మేము.
చిన్ని గారు ఎంపీగా అయినాక ఎలా ఉంది విజయవాడ నగరం ఎలా ఉంది?
ఏమండి, ప్రతి ఇంటికి ప్రతి హౌస్ని టచ్ చేసాం మేము ఇప్పటివరకు. అదే అనేకమైనటువంటి పథకాల రూపంలో కానీ, ఈ క్రీడారంగంలో కానీ, ఒకటి క్రీడారంగము, ఇంకోటి వచ్చేసేసి అంగన్వాడీకి సంబంధించినటువంటి కొన్ని కొన్ని స్కీమ్స్ కానీ, ఎస్హెచ్జి స్కీమ్స్ కానీ, తర్వాత మెప్మాకు సంబంధించినటువంటి స్కీమ్స్ కానీ, ఎస్సీ ఎస్టీ బీసీకి సంబంధించిన మైనార్టీకి సంబంధించినటువంటి ఏవైనా కానీ సెంట్రల్ ఫండింగ్ నుంచి ఆ ఫండింగ్ తీసుకొచ్చి మేము చేసేటువంటి ఒక విధానం తయారు చేస్తున్నాం. దాంట్లో ఖచ్చితంగా మేము ప్రతి చోట హెల్త్ కానీ, సోషల్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ, ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించినటువంటి హౌస్ టు హౌస్ టచ్ చేస్తాం మేము. ఈ రాబోయేటువంటి ఇంకొక 1 ఇయర్లో ఖచ్చితంగా డెవలప్మెంట్, మంచి డెవలప్మెంట్ అంటే రోడ్స్ కానీ ఇవన్నీ ఆల్మోస్ట్ ఆల్ ఇవి ఇంటర్నల్ రోడ్స్ కానీ ఎక్స్టర్నల్ రోడ్స్ కానీ ఇవన్నీ ఏంటంటే ఈ స్కీమ్స్ అన్నీ ఒక పద్ధతి ప్రకారంగా నడుస్తున్నాయి. ఖచ్చితంగా 1 ఇయర్లో మేము ఒక రిప్రజెంటేషన్ రిలీజ్ చేస్తాం ప్రజలకి. మేము ఏం చేసామనేది కానీ చెప్తాం మేము.
Why not మోకాళ్ళ యాత్ర, దొల్లుడి యాత్ర, పొర్లు దండాల యాత్ర. నువ్వు ఎన్ని పొర్లు దండాల యాత్రలు చేసినా నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు ఎమర్జీ కాలేవు. జగన్మోహన్ రెడ్డి గారు అవగాహన లేకుండా పాదయాత్రలు చేస్తున్నాడు అనేది స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఇప్పుడు యువగళం పాదయాత్ర అనేది దాంట్లో ఒక క్లారిటీ ఉంది. లోకేష్ గారు ఇప్పుడు ప్రపంచంలో ఒక అద్భుతమైనటువంటి వ్యక్తిగా తయారయ్యాడు. అసలు పాదయాత్ర ఎందుకు చేస్తారంటే అధికారంలో రావటం కోసం కాదు, సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలను అన్నింటినీ కూడా తెలుసుకొని ప్రజల్లో ఉన్నటువంటి వ్యతిరేక భావాన్ని ఏ విధంగా మనం ఆ పొరపచ్చాలని ఉన్నటువంటి అంతరాలని తొలగించడం కోసం ప్రజాస్వామ్యంలో గవర్నమెంట్ని గుడ్ గవర్నర్స్ ఇవ్వటం కోసం చేసేటువంటి ప్రక్రియ భాగమే ఆ వాకింగ్ అనేది. దాన్ని నువ్వు ఒక ప్రహాసనంగా మార్చుకొని అధికారం రావటం కోసం అధికారమే పరమావధిగా నువ్వు చేస్తున్నటువంటి పిచ్చి పనులు నేను రెండింటికి తేడా చెప్తాను. యువగళం తీసుకున్న తర్వాత అద్భుతమైనటువంటి ఒక నాయకుడిగా ప్రజలకు ఏమైతే కోరుకుంటున్నారో వాటికన్నా సంతృప్తికర స్థాయిలో ప్రభుత్వ పరిపాలన ఈరోజు ఇస్తున్నటువంటి నేపథ్యం చూస్తూ ఉంటే తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో అద్భుతమైన పరిపాలన జరుగుతూ ఉంది. గత 5 సంవత్సరాల్లో నువ్వు చేసినటువంటి పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు ఏమి నేర్పించావు? హ్యాబిచువల్ క్రిమినల్స్ని తయారు చేశావు. రాష్ట్రంలో నువ్వు పెద్ద పెద్ద యాక్టివిటీస్, ఏ యాక్టివిటీసు? డిజాస్టర్ అంటే డిజాస్టర్ చేసేసి ప్రజల్ని ఒక ఒక క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లోకి నెట్టేసి ప్రభుత్వ సొమ్ముని దోచేసుకొని దాచేసుకొని హ్యాబిచువల్ క్రిమినల్స్ తయారు చేసినటువంటి నేపథ్యం మొత్తం కూడా అదంతా కూడా నీకే అంకితం. నువ్వు పాదయాత్రలో నేర్చుకుంది ఏంటంటే దొంగలు తయారు చేయటం కోసం, హ్యాబిచువల్ క్రిమినల్స్ తయారు చేయటం కోసం, ప్రజలు సమాజాన్ని డిస్మాంటిల్ చేయడం కోసం తయారు చేసినటువంటి శక్తులను తయారు చేసుకొని నాలెడ్జ్ గెయిన్ చేసుకున్నావు. అక్కడికిక్కడికి తేడా ఏంటంటే సైతాను సైన్యాన్ని తయారు చేసావు. ఆ సైతాను సైన్యాన్ని తరిమి కొట్టడం కోసం యువగళం స్టార్ట్ అయింది. ఇంకొక అంశం ఏంటంటే ప్రధానమైన అంశం ఈ రోజున మీరు చూశారు, దావోస్లో కూడా, జ్యూరీలో కూడా, మొన్న లాస్ట్ టైం జరిగినటువంటి అమెరికా వెళ్ళినప్పుడు కానీ, ఆస్ట్రేలియా వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే వేరే దుబాయ్ వెళ్ళినప్పుడు కానీ, అనేక కంట్రీస్ వెళ్ళినప్పుడు కానీ ఎన్ని ఎంఓయూలు ఏదైతే యువగళం పాదయాత్రలో 20 లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేస్తానని చెప్పినటువంటి వాగ్దానాన్ని ఫుల్ఫిల్ చేయటం కోసం 6,25,000 కోట్ల రూపాయలు విశాఖపట్నంకి ఎంఓయూలు చేసుకొని ఏదైతే డేటాబేసు, గూగుల్ డేటాబేసు వ్యవస్థను తీసుకొచ్చి ఎకోసిస్టమ్ను డెవలప్ చేస్తున్నటువంటి విధానం చూస్తూ ఉంటే ఈ భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే ఒక అద్భుతమైనటువంటి నాయకుడు, భవిష్యత్తు నాయకుడు ఉద్భవించాడు. అతను మాట్లాడుతున్నటువంటి ఇంగ్లీషు చూస్తే, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడేటువంటి ఇంగ్లీష్ చూస్తేనేమో జంగిల్ ఇంగ్లీష్ లాగుంది, జగన్మోహన్ రెడ్డి గారు లోకేష్ గారు మాట్లాడుతూ ఉంటే ఇంగ్లీష్ లాగా ఉంది. అది దానికి ఇతనికి తేడా ఏంటంటే చాలా అద్భుతమైనటువంటి ఆ బాడీ లాంగ్వేజ్, ఎక్స్ప్రెషన్స్, వ్యూస్, ఆ కన్స్ట్రక్షన్ ఆఫ్ వర్డింగ్, అసలు కన్విన్సింగ్ కెపాసిటీ, అసలు ఎంతమంది ఆకర్షితులవుతూ ఉన్నారో, అసలు ఒక అద్భుతమైనటువంటి నాయకుణ్ణి ఈ తెలుగుదేశం పార్టీ కుటుంబాన్ని నడిపించడం కోసం చంద్రబాబు నాయుడు గారు, ఎన్టీఆర్ గారు మనవడి రూపంలో అద్భుతమైనటువంటి నాయకత్వాన్ని ఇచ్చారు. ఈ రోజున నువ్వు ఉండవు చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకొని కులాలను అడ్డం పెట్టుకొని కుక్కమూతి పిందిలాగా మనాన్ చచ్చిపోయాడు, మనాన్ చచ్చిపోయాడు, మనాన్ చచ్చిపోయాడు అని చెప్పి అక్కడెక్కడో పావురాల గుట్టలో శవాలను అడ్డం పెట్టుకొని నువ్వు ఓదార్పు యాత్రలు చేసి చివరికి కన్నీళ్లు పెట్టుకొని సావు తప్పి కన్ను లొట్టపోయినట్టుగా నీకు అధికారం వస్తే ఏం చేసావు ఈ రాష్ట్రంలో? ఆ అడవిని చేసావు. 29 గ్రామాలు ఏమైపోయినాయి? ఈ రోజున క్వాంటమ్ వ్యాలీ అత్యద్భుతమైనటువంటి ప్రపంచ చరిత్రలోనే అక్కడ జినోమ్ వ్యాలీ నుంచి ఈ రోజున ఇక్కడ క్వాంటమ్ వ్యాలీ దాకా వచ్చిందంటే ఆ సిలికాన్ వ్యాలీలో ఉన్నటువంటి అద్భుతాల కన్నా మహత్తరమైన అద్భుతాలు, అంతరిక్షం నుంచి అమరావతి దాకా, ఆవకాయ నుంచి అమెరికా దాకా అసలు ఎంత అద్భుతమైనటువంటి పరిపాలన ఇస్తూ ఉంటే నువ్వు నేను మోకాల యాత్ర చేస్తాను, పాదయాత్రలు చేస్తాను. గతంలో చేసిన పాదయాత్రే కదా, ఈరోజు నువ్వు కొత్తగా చేసే దెయ్యాలు వేదాలు వల్ల ఇచ్చినట్టుగా నువ్వు అసలు సిగ్గు ఎగ్గు లేదబ్బా. నువ్వు మార్చుకో. నీకు అసలు సమస్యల పట్ల అవగాహన లేనటువంటి వ్యక్తివి. నువ్వేదో నలుగురు ప్రచార ఆర్భాటాలతో 10 మంది కోటరీని పెట్టుకొని 10 మంది పరిచయం ఉంటే తండ్రి పేరు చెప్పుకొని బతికేటువంటి హీన స్థితిలో ఇంకా నువ్వు ఉండావంటే జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు మార్చుకో, రాజకీయాల నుంచి పలాయనం చిత్తగించు. కొత్త తరం వస్తుంది, కొత్త పార్టీలు వస్తాయి, ఆ యొక్క ప్రతిపక్ష నాయకుడి హోదా వాళ్ళకి దక్కుతుంది, ఆ స్పేస్ కూడా ఫుల్ఫిల్ అవుతుంది. అసెంబ్లీ అనేటువంటి యుద్ధం ప్రధాన ప్రతిపక్షంగా ఉండి ప్రజల పక్షాన్ని ఉండి ప్రభుత్వాన్ని నిలదీయాల్సినటువంటి స్థానంలో నువ్వు ఉండాల్సినటువంటి వ్యక్తివి. అసలు నువ్వు దానికి అనర్హుడు అని చెప్పి ప్రజలంతా కూడా తిరస్కరించి 11 సీట్లు ఇస్తే సిగ్గు ఎగ్గు లేకుండా తగునమ్మా అని చెప్పి స్పీకర్ని నువ్వు సొక్కాలు పట్టుకు, ప్యాంట్లు పట్టుకు గుంజుతా, వ్యవస్థలో ఒక విధమైనటువంటి ఆవిష్కృతం చేస్తా, నాకు ప్రధాన ప్రతిపక్షం ఉండి ప్రధాన ప్రతిపక్షం ఉండి ఎట్టిస్తారు నీకు 11 సీట్లకి? చట్టంలో లేని దాన్ని చట్టం నీ చేతిలో తీసుకుంటావా? అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించి అందరినీ ముఖ్యమంత్రులు చేసే స్థాయికి, ఎమ్మెల్యేలు చేసే స్థాయికి తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో, ప్రజా పరిపాలన జరుగుతున్నటువంటి నేపథ్యంలో నువ్వు ఏంటి ఈ రోజున అంటే నీ చేతిలో తీసుకుంటావా రాజ్యాంగాన్ని? రాజ్యాంగంలో కొన్ని నిబంధనలు ఉన్నాయి, ఆ నిబంధనలకు అనుగుణంగా స్పీకర్ గారు నీకు ఇస్తారు ఆటోమేటిక్గా. ఇప్పుడు నువ్వు మొన్నటిదాకా ముఖ్యమంత్రిగా ఉన్నావు, మన గెలవలేదు, మరి ముఖ్యమంత్రి సీట్లో కూర్చోవచ్చుగా పోయి. మరి గవర్నర్ ఎందుకు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని చేశారు? దానికి నువ్వు ఓకే అన్నావు కదా. అటువంటి పరిస్థితుల్లోనే నువ్వు స్పీకర్ గారు చెప్పింది రూలింగ్ నువ్వు వినాలి కదా, నువ్వు వినవా? నీకు ప్రతిపక్ష నాయకుడు హోదా లేదంటే సిగ్గు ఎగ్గు లేకుండా నాకీ నాకీ నువ్వు దిగు నేను ఎక్కుతా, నేను దిగు నేను ఎక్కుతా, అందరు ఎమ్మెల్యేలతో పాటు నాకు ఇస్తానంటే నువ్వు ఒక ఎమ్మెల్యేగా జనం ఓట్లేసింది నీకు పులివెందుల్లో. అందరు ఎమ్మెల్యేలకు 175 మందికి ఎంత టైం ఇస్తారు, నీకు అంత టైం ఇస్తారు. అంటే నీకు ప్రాధాన్యతే లేదని చెప్పేశారు ప్రజలు, తెలుగు వాళ్ళు. అంటే నువ్వు సమస్యల పట్ల మాట్లాడట్లేదు, స్పందించట్లేదు, ముఖ్యమంత్రికి నువ్వు అనర్హుడివి, ప్రతిపక్ష నాయకుడికి కూడా నువ్వు అనర్హుడివి అని తేల్చేశారు. బట్ట బయలైపోయింది. ఇంకా నేను నువ్వు పరిపాలన చేస్తేనేమో 15 బడ్జెట్లు ఉంటాయా? అంటే నువ్వు పరిపాలన చేస్తే 15 బడ్జెట్లు ఉంటాయా? అంటే చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేస్తే 5 బడ్జెట్లు ఉంటాయా?
ఎవరికి చెప్తారండి కోడిగుడ్ల మీద ఈకలు పీకుతావు? అసలు నువ్వు మాట్లాడేదానికి అర్థం ఏమన్నా ఉందా అసలు చెప్పండి. ఇక్కడ చిన్న పిల్లోడికి కూడా తెలుసు కదా, ఎవరు పరిపాలన చేసినా 5 ఏళ్ళు 5 బడ్జెట్లు ఉంటాయి. It's a very clear. 2 బడ్జెట్లు అయిపోయినాయి అంటే 2 సంవత్సరాలు అయితే 2 బడ్జెట్లు కావా? అదే నువ్వేదో పెద్ద కనిపెట్టావా ఐన్స్టీన్ లాగా, వాస్కోడిగామా లాగా? పిచ్చోడువా మంచోడువా? ఇది కనిపెట్టడానికి నువ్వు ముఖ్యమంత్రి అవ్వాలా? ఇంకో 3 ఉంటాయి, ఇంకో సంవత్సరంన్నర తర్వాత నేను పాదయాత్ర చేస్తా. నువ్వు మోకాళ్ళ యాత్ర చేస్తే, పాదయాత్ర చేస్తే, పొర్రు దొండాలు పెడితే, దేకితే అసలు నీ మాట ఎవడింటారు? గతంలో చేసినంత కూడా నువ్వు హ్యాబిచువల్ క్రిమినల్స్ తయారు చేసావు కదా పాదయాత్రలో. ఇప్పుడు నువ్వు సాధించేది ఏంటంట? కొండందో వెలుగును పట్టినట్టుగా.
ఈ కల్తీ నెయ్యి విషయంలో కూడా అవశేషాలు ఏమి లేవు అని చెప్పని సిట్ ఇచ్చిందని చెప్పని సోషల్ మీడియాలో వైసీపీ వాళ్ళు విస్తృతంగా సోషల్ మీడియా ట్రోల్ చేస్తున్నారు. దాని మీద ఎలా స్పందిస్తారు?
ఏమండి, దొంగ అని వాళ్ళని అంటా ఉంటే దొంగ దొంగ అంట. వాళ్ళు మేము దొంగతనం చేసామని చెప్తారా ఎవడైనా? దొంగ పోలీసులు పోయి థర్డ్ డిగ్రీ వేస్తే అప్పుడు చెబుతారు, సిట్టోళ్ళు తీసుకెళ్ళి ఇంట్రాగేషన్ చేస్తే చెబుతారు. పేపర్లకు ఇవ్వటానికి ఏముందండి, మీడియాకి 200 కోట్ల రూపాయలు పెట్టుకొని బుల్డోజ్ చేసుకుంటా ఉన్నారు సోషల్ మీడియాలో. అవన్నీ ఏముంటుంది, బూమ్రాంగ్, అదంతా కూడా ట్రాష్. నిగ్గు తేల్చారు సిట్టు. ఆడు వైవి సుబ్బారెడ్డి పిఏగా ఉన్నటువంటి అయ్యప్ప అయ్యన్న ఉన్నాడు, వాడు మొత్తం కూడా మధ్య మీడియేటింగ్ చేశాడు. హైదరాబాదులో, ఢిల్లీలో అక్కడ ap భవన్లో ఉండి ఇతను గత పిఏగా ఉండి సుబ్బారెడ్డి గారు అప్పుడు చైర్మన్గా ఉంటే అన్నీ చేశారు, చేయాల్సినవి అన్నీ చేశారు, అయిపోయింది. ఇంకా కల్తీ మద్యం గురించి దెయ్యాలు వేదాలు వల్లిచ్చినట్టుగా ఆ దాంట్లో మేము లేము, దీంట్లో మేము లేము అని చెప్పి అక్కడ దారుణంగా నార్త్ ఇండియా వాళ్ళతో వీళ్ళు కొల్లుడైపోయి తక్కువ రేట్లతో తీసుకొచ్చి కల్తీ నెయ్యి చేసి ఆ రోజున లడ్లు అందరికి ఆహారాన్ని పెట్టారు భక్తులందరూ. ఆ భక్తులు ఆ దేవుడు యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి, భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి దేవుడు ఆశీర్వదించాడు. ఎక్కడ కనీసం నీకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వమని చెప్పి తరిమి తరిమి కొట్టాడు. నీకు ఇంకా బుద్ధి రాకపోతే అన్యమత ప్రచారాలు చేయటం ఏంటి, నువ్వు రకరకాల విధాలుగా భక్తుల మనోభావాలను దెబ్బతీయటం, కల్తీ నెయ్యి చేయటం, అక్కడ దొంగతనాలు చేపించటం. ఆ దొంగతనాలు చేసింది కాక ఏది మీకు అందరికి కూడా తెలుసు కదా, పరకామణిలో దొంగతనాలు చేయించటం, మళ్ళా ఎవడైతే కంప్లైంట్ ఇచ్చాడో వాడిని అప్రూవల్గా మార్చటం, ఆ సతీష్ అనేవాడిని చంపేయటం, సాక్ష్యానికి వస్తూ ఉంటే కేసు పెట్టినోడి మీద వీళ్ళందరూ కలిసి లోక్ అదాలత్లో కేసులు, తప్పుడు కేసులు పెట్టించి లోక్ అదాలత్లో రాజీ చేసుకోవడం కోసం చేసినటువంటి ప్రయత్నాలు ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. హైకోర్టు చివాట్లు పెట్టింది, హైకోర్టు సిట్టు వేయమంది, సిట్టు వేసిన తర్వాత రిపోర్ట్లన్నీ కూడా సబ్మిట్ చేశారు, అవన్నీ కూడా స్పష్టంగా ఉన్నాయి. ఇవన్నీ గోయింగ్ ఆన్. ఇవన్నీ కూడా ఆ రోజు ఉన్నటువంటి భూమా కరుణాకర్ రెడ్డికి తెలుసు, వైవి సుబ్బారెడ్డి గారికి తెలుసు, ఎప్పటి నుంచో దొంగతనాలు జరుగుతున్నాయని తెలుసు. అక్కడికి వచ్చినటువంటి పరకామణిలో లెక్కించేటువంటి భక్తుల యొక్క మనోగతాలు దెబ్బతింటం కోసం వాళ్ళు వాలంటరీగా వస్తే వాళ్ళ యొక్క లోదుస్తులు కూడా చెక్ చేసి లోనకు పంపించేటువంటి పరిస్థితికి తీసుకొచ్చి అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయ్మెంట్, పర్మనెంట్ ఎంప్లాయ్మెంట్ ఇవ్వకుండా వాళ్ళు బయట అవుట్సోర్సింగ్లో ఎంప్లాయ్మెంట్ ఇచ్చి బాధ్యతలు లేనటువంటి సిబ్బందిని అక్కడ ఏర్పాటు చేసి అక్కడ భక్తుల యొక్క మనోభావాలను దెబ్బతీస్తా అసలు వీళ్ళు రాజీ చేసుకుంటే అక్కడ ఉన్నటువంటి పాలకవర్గం అంటే గుడ్డి పిల్లి గుడ్డిదైతే ఎలుక డ్యాన్స్ వేసిందంట. అట్టా పాలక మండళ్ళన్నీ కూడా గుడ్డి అయితే ఎదుటివాడు ఏం చేస్తాడు? దొంగతనాలు చేస్తాడు, మానభంగాలు చేస్తాడు, మర్డర్లు చేస్తాడు, తిరుమలలో అన్యాక్రాంతం చేస్తాడు, అన్యమత ప్రచారం చేస్తాడు. అక్కడ ఉన్నటువంటి అన్ని సంపదలను సృష్టించుకొని హ్యాబిచువల్ క్రిమినల్స్గా కోటాను కోట్ల రూపాయలు దోసేసినటువంటి వైఎస్ఆర్ పార్టీ అజమాయిషీ లేకుండా ఆయన అంటాడు, అదేముందిలేండి 10-12 వేల డాలర్లు ఎంతో చిన్నదే కదా దొంగతనం జరిగింది అంటే, పావలా దొంగతనం చేసిన ఒకటే, అర్ధ రూపాయి దొంగతనం చేసిన దొంగ దొంగే కదా అంటే నువ్వు దాన్ని సమర్థిస్తావా మిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు? ఇది చాలా దారుణమైనటువంటి అంశం. మీ అందరూ కూడా జైల్లో ఉండాల్సిన వాళ్ళు బయట ఉండారు. అది ప్రజాస్వామ్యం, the beauty of the democracy. మేము మీ మీద కక్ష సాధింపదలుచుకుంటే మీరు ఎవ్వరు కూడా ఉండేవాళ్ళు కాదు. మీరు రాత్రికి రోజు యాగి యాగి చేస్తారు, రఫా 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 అని. మేము ఎక్కడెక్కడో మేకపోతులు తల నరికినట్టుగా ఎక్కడెక్కడో జరిగేటువంటి కార్యక్రమాల్లో ఆ రక్తాన్ని మీ అందరికి పూస్తాం, ఆ రక్తాన్ని మేమంతా కూడా చల్లుతాం, ఆ రక్తంతోనే మేము ఫైట్ చేస్తాం, మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళ మొత్తాన్ని కూడా భూస్థాపితం చేస్తామనేటువంటి ఆ రఫా రఫా భాష అది చాలా తప్పు మిస్టర్. దాన్ని నమ్ముకున్నావు, అది నమ్ముకున్నవాడు కత్తిని పట్టుకున్నవాడు కత్తితోనే పోతాడు, ఫ్రాక్షన్ చేసేవాడు ఫ్రాక్షన్తోనే పోతాడు. ఎప్పుడు మీ బాబాయి దగ్గర గొడ్డల కత్తి దగ్గర నుంచి గులకరాయి దాకా, మధ్యలో వచ్చినటువంటి కోడి కత్తి దగ్గర నుంచి చంద్రశేఖర్ దాకా, డెలివరీ చేసినటువంటి సుబ్రహ్మణ్యం దాకా వీళ్ళందరినీ డెలివరీ చేశారు. సాల్మన్ చనిపోయాడంట, అది వ్యక్తిగత కక్షలతో ఏదో పల్నాడులో జరిగితే దాన్ని తీసుకొచ్చి తెలుగుదేశం వాళ్ళు వారిని హతమార్చారు, ఈయన్ని హతమార్చారంటా ఉన్నారు. ముసలి కన్నీరు కారవద్దు. దళితుల పట్ల చాలా స్పష్టంగా ఉన్నాము తెలుగుదేశం పార్టీ.
ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఆకలి దప్పుల్లో నుంచే పుట్టింది తెలుగుదేశం పార్టీ. తెలుగువారి ఆత్మగౌరవం కోసం పుట్టింది తెలుగుదేశం పార్టీ. ఈ పార్టీలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకి అగ్రతాంబూలం ఇచ్చింది. 82 దాకా అడ్రస్ లేనటువంటి కులాలన్నిటికి కూడా ఈ రోజున అడ్రస్ కల్పించి నాయకులను తయారు చేసి మంత్రులుగా పెద్ద పెద్ద స్థాయిల్లో స్పీకర్ దగ్గర నుంచి అన్ని స్పీకర్ స్థాయిల్లో పెట్టినటువంటి ఘనత ఒక తెలుగుదేశం పార్టీకే దక్కుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మాదిగాని గురునాథం, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకుడు.
ప్రజల మధ్యలో ఉండాలంటే అయినా జగన్ గారు ప్రజల మధ్యలో ఉండాలంటే ప్రజలే ఉంచేవాళ్ళు కదండి, ప్రజలే ఉంచేవాళ్ళు ప్రజల మధ్యలో. ఇప్పుడు ఎవరి కాళ్ళం ఇండివిజువల్గా ప్రజల మధ్యలోకి వస్తామంటే సరిపోదండి, ప్రజలు ఎన్నుకోవాలి, ప్రజలు ఓటు ద్వారాగా ప్రజలు ఎన్నుకోవాలి. ఆయన్ని చూశారు, ఒక 5 సంవత్సరాల్లో 2 సంవత్సరాలు చూశారు, 3 సంవత్సరం వచ్చిన కాడి నుంచి ఎప్పుడు దించాలా అని చూశారు. మళ్ళీ ప్రజల్లోకి ఏ విధంగా వస్తారండి ఆయన? ఏ విధంగా వస్తారు? ఎవరు రాణిస్తారు? మంచి చేసిన వాళ్ళనే గతి లేదు ఇక్కడ. చెడు చేసేవాడిని ఎవరు రాణిస్తారండి? రాజస్థాన్లో తయారు చేశారు ఏరియాని, ఎవరు రాణిస్తారు ఆయన్ని? పైన పైన రేపు గెలిచినప్పుడేమో పైన పైన తిరిగారు, ఇప్పుడేమో పాదయాత్ర చేస్తారంట. ఒకప్పుడు పాదయాత్ర ఎంతమంది చేశారో తెలుసండి వాళ్ళు? ఆయన, వాళ్ళ అమ్మగారు, వాళ్ళ చెల్లి, సానుభూతోట్లు వాళ్ళ నాన్నగారి, 4 వంతులు పడితే గానా ఆయన ఎమ్మెల్యే అవ్వలేదు, సీఎం అవ్వలేదు. అప్పటికి అన్ని మద్దతు తెలుస్తానా, సానుభూతి ఓట్లు పడతానా ఆయన గెలిచారండి. ఈరోజు తల్లిని ఎల్లగొట్టాడు, చెల్లిని ఎల్లగొట్టాడు, తండ్రి పేరు తీసేశాడు. నేమో ఎంతో కొంత కుడ్నేం ఉండేవాడు, అతన్ని తీసేశాడు. మరి ఈరోజు ఒక్కడొచ్చి ఏం చేస్తాడండి? ఒక్కడొచ్చి ఏం చేస్తాడు ఆయన? ఎలా చేస్తాడు పాదయాత్ర? గెలిచినప్పుడు చేయిపోయావా? ఇంకోసారి ప్రజలే ఎన్నుకునేవాళ్ళు. నువ్వు గెలిచినప్పుడు చక్కగా రోడ్లు వేసుకొని ప్రజల్ని ప్రతి ఒక్కళ్ళకి కూడా నువ్వు కరెంటు బిల్లు 300 రూపాయలు, బైక్ అండి, బైక్ ఉంటే పెన్షన్ తీసేసాడండి. ఆరోగ్యశ్రీ లేదండి. ఏ హాస్పిటల్కి వెళ్ళినా జనాలు లేదమ్మా ఆరోగ్యశ్రీ మేము చూడం, క్యాష్ తీసుకొని రండి అన్నారు. మరి చచ్చిపోయిన వాళ్ళండి, అటుకెళ్ళే గోదావరి జిల్లాకెళ్ళే చచ్చిపోయిన వాళ్ళని డోలీ మోసుకొని వచ్చారండి. ఎంతోమంది చచ్చిపోయారండి ఆంబులెన్స్ లాగా. మరి ఈరోజు ప్రజల్లోకి ఎలా వద్దాం అనుకుంటున్నాడు ఆయన? ఆయన వస్తే కూడా ఎవరు రానిస్తారు? ఆ రోజు ముద్దులు పెట్టుకుంటా వచ్చాడు, ఈరోజు బొట్లు పెడతానికి వస్తాడా ఏంటి లేడీస్కి? ఈ నెల మగోడు ఉండమ్మా బొట్టు పెడతాను, బొట్టు పెట్టి వస్తాడా? మరి ఎందుకు వస్తాడండి? రాకూడదు. ఈరోజు 4 వంతులు ఓట్లు పడితేనే ఆయన నిలుపుకోలేకపోయారండి. నలుగురు చెల్లి, తల్లి, మరి సానుభూతోట్లు వాళ్ళ తండ్రి, ఒక వంతు ఆయన, 4 పావలాలు 4 వంతులు కలిస్తేనే ఆయన సీట్ నిలుపుకోలేకపోయారు. ఇవాళ ఒంటరి పోరాటం ఏం చేద్దామని వస్తారండి ఆయన?
ఒంటరిగా ఆయన వస్తే ప్రజలు రాణిస్తారా? వస్తానంటున్నాడు, వచ్చేవాడు చక్కగా ప్రజలు పిలిచిన రోజు రమ్మనండి. ప్రజలు మాకు అన్యాయం జరిగిందండి, కూటమి ప్రభుత్వం మాకు న్యాయం చేయలేదు, మీరు రండి అని మధ్యంతరం ఓట్లు పెడతారు చూడండి, ఆ రోజు రమ్మనండి. ఈ రోజు వచ్చినా వేస్ట్ అండి అతను.
కల్తీ నెయ్యి విషయంలో అవశేషాలు ఏమీ లేవు, డాల్డానో ఏదో పామాయిల్ ఏదో మిక్స్ అయిందని చెప్పినటువంటి ఇది చెప్తూ ఎటువంటి నష్టం, ఎటువంటి అవశేషాలు లేకుండా మమ్మల్ని ట్రోల్ చేశారని చెప్పి వైసీపీ వాళ్ళు విమర్శలు చేస్తున్నారు. Social మీడియాలో కూడా సేమ్ అదే జరుగుతుంది. దాని మీద ఎలా స్పందిస్తారు?
చట్టం దాని పని అదే చేసుకుపోద్దండి. ఏమీ కల్తీ లేకుండా వీళ్ళని ఎందుకు అరెస్ట్ చేస్తారు? ఎందుకు మీడియా మిత్రులు అందరూ వెళ్ళి అడుగుతారండి? మంచోళ్ళ దగ్గరికి మీడియా మిత్రులు వెళ్ళి అడుగుతారండి? దొంగల దగ్గరికి వెళ్ళి అడుగుతారు కానీ మంచోళ్ళ దగ్గరికి మీడియా మిత్రులు ఎలా వెళ్తారు సార్? ప్రెస్ మీడియా వెళ్ళదు కదా. వాళ్ళ దగ్గర అన్నీ ఉన్నాయి, బ్యాక్గ్రౌండ్ దొంగతనాలు అన్నీ ఉన్నాయండి. రోజుకొకళ్ళు జైల్లోకి వెళ్తున్నారు. మరి ఏదో ఫ్రాడ్ చేయబట్టే కదా అది మొత్తం ఫ్రాడ్ రుజువు చేసాకే అరెస్ట్ చేస్తున్నారా, లేకపోతే ఏమన్నా ముందుగానే ఇంట్లోకి వెళ్ళి అరెస్ట్ చేస్తున్నారా? అన్నీ ప్రూఫ్ దొరికాక అరెస్ట్ చేస్తున్నారు. ఎందుకు చేయలేదండి? చండాలంగా ఎంతోమంది బ్రాహ్మలు ఏడ్చారండి. పంది కొవ్వులంట అవి, మరి మాకు తెలియదు. ఆ పంది కొవ్వులు వేయటం ఏంటండి? ఇప్పుడు నిజంగా మీరు నమ్మండి, తిరుపతి వెళ్ళి ఆయన దర్శించుకొని రావటమే కానీ లడ్డు తినాలంటే భయపడ్డారండి ఆ ప్రభుత్వం ఉన్నంత వరకు. ఈరోజు చూడండి, ఒక లడ్డు కావాలంటే 4 లడ్లు కావాలని అడుగుతున్నారు. ఒకటి ఇస్తుంటే మాకు 4 ఇప్పించండి, కొంచెం చెప్పించండి ఎమ్మెల్యే గారి చేత ఎంపీల చేత అని అడుగుతున్నారు. పురుగులు పడ్డ లడ్డూలు, పంది నెయ్యి, పంది కొవ్వు, మరి ఎముకలు, పంచదార ఇవన్నీ కలిపండి మీరు వేసేది. అది ఎవరన్నా తినొచ్చా? ఎంతమంది గుళ్ళకెళ్ళి వాళ్ళు శుద్ధపరుచుకున్నారండి విగ్రహాలని. మరి అంత పాపం చేసినాడు మళ్ళీ ఎలా వస్తాడండి? పాపం చేయబట్టేగండి వెంకటేశ్వర స్వామి తీసుకెళ్ళి కింద కూర్చోబెట్టాడు. మరి ఇంకా పాపం చేసినాడు మళ్ళీ ప్రజల్లోకి ఎలా వస్తాడు? ముందు దేవుణ్ణి మెప్పించమనండి. వెళ్ళి చెప్పులు అడగకుండా వెళ్ళి దేవుడు దండం పెడతాడు చూడండి తిరుపతిలో, చెప్పులు ఇడిసి ఆయన దగ్గరికి వెళ్ళి పశ్చాత్తాపం పడమనండి. మరి ఆయన ఏమన్నా కనుకరిస్తే వస్తాడేమో కానీ అప్పటి వరకు రాడండి ఆయన. చెప్పులు వేసుకొని గుళ్ళల్లోకి వెళ్తున్నారు ఎవరినైనా చూసారండి మీరు? చెప్పులు వేసుకొని ఎవరన్నా టెంపుల్లోకి వెళ్తారా? ఎంత బుద్ధి తక్కువ వాళ్ళైనా అన్నం తినేవాడు ఎవడన్నా వెళ్తాడండి? మీరు చూడండి, బయటికి తీయండి, మీరు ప్రెస్లో ఉంటాయి ఆయన చెప్పులు వేసుకొని లోపలికి వెళ్ళింది. మరి అలాంటి వాడు దేవుణ్ణే మరి లెక్క చేయనోడు ఆ రోజు తిరుపతిలో ఎలా ఉన్నారో తిరుపతి చెప్పులు వేసుకొని వెళ్తున్నారు అన్నారని తీసుకొచ్చి వెంకటపాలెంలో పెట్టారండి విగ్రహాలు స్వామివారి. మీ కాళ్ళ దగ్గర స్వామివారిని పెట్టుకొని మీరు ఇవాళ జనాల్లో గెలుస్తామంటే ఎలా గెలుస్తారండి? ముందు ప్రజలు వకాలు తెలిసి తెలియక ప్రజలు ఒప్పుకున్నా భగవంతుడు ఒప్పుకోడండి. భగవంతుడు ఎప్పటికీ ఒప్పుకోడు.
జోగి రమేష్ బెయిల్పై విడుదలయ్యారు.
ఎటువంటి స్కామ్ లేకుండా నన్ను అక్రమంగా అరెస్ట్ చేశారు అని చెప్పి.
అదే ఏదో జోగే జాగో కుక్క పేరు ఏదో ఉంటుందండి, జాగి అనుకుంటా అతని పేరు, జోగో. మరి ఎవరో పెట్టుకున్నారు మా వాళ్ళు, జాగో జోగో పెట్టుకున్నారు కుక్క పేరు. వీధి కుక్క అండి. అతను మనిషి అంటే ఎవరు నమ్మరు, వీధి కుక్క. రోడ్లో ఉంటే బొబ్బో బో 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 అని అరుస్తూనే ఉంటుందండి. వీధి కుక్కను బయటకు ఎవరు పంపించారో మరి ఎలా వచ్చారో మాకు అర్థం కావట్లే. బయటకు వచ్చి కూడా పోనీ లోపల బంధించారండి కుక్కని. బయటకు వచ్చి భయపడాలిగా, మళ్ళా భయపడతలేదండి. వీధి కుక్కలాగా అరుస్తూనే ఉంది. అట్లా అరవచ్చా? నాలుగు నాలుగు దెబ్బలు పట్టు కుక్కను లోపలేస్తే కాస్త 4 రోజులన్నా నోరు మూసిద్దండి. ఈ కుక్క ఏంటో అరుస్తానే ఉంది. ఎక్కడ వదిలేస్తే ఎవరిని కరుద్దామా అని చూస్తుంది. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఇల్లు మరి ఎక్కడుందో ఎత్తుక్కుంటా వెళ్ళిందండి కరుద్దామని. వాళ్ళ ఇంటి చుట్టూ కుక్కలు మనుషులు ఆయనకుంటారుగా, పారగొట్టేశారు రాళ్ళు పెట్టి. మళ్ళీ బయటకు వచ్చి ఆ విధంగా అరుస్తున్నాడు, మళ్ళీ లోపలికి వెళ్తాడులేండి, కంగారు పడొద్దని చెప్పండి. మళ్ళీ వేసేస్తుంది. ఇది కుక్కని ఎవరు ఉంచరండి. ఇదివరకు బాయిలు ఉండేవి కాల్సాయి, ఇప్పుడు బాయిలు లేవు కాబట్టి లోపలేస్తారు. అది అతను వీధి కుక్క కింద సమానం అండి.
జనసేన పార్టీ ఎలా ఉంది? కూటమి
అతని గురించి మాట్లాడుకోవటం అనవసరం.
జనసేన పార్టీ ఎలా నడుస్తుంది? పార్టీ కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారు కానీ జనసేన కానీ ఎలా?
జనసేన పార్టీ గురించి ఇంకా మేము చెప్పేది ఏం లేదండి, మీ అందరికీ తెలుసు, మీడియా మిత్రులకు తెలుసు, మరి ప్రజలకు తెలుసు, అందరికీ తెలుసు అండి. జనసేన పార్టీ ఒక రాష్ట్రం, ఒక వర్గం, ఒక కులం చెందింది కాదండి. భారత్కి మొత్తం కూడా జనసేన పార్టీ నాయకుడు చెందిన అతను. ఆయన అన్నారండి ప్రధానమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు కాదు ఒక తుఫాన్ అన్నారు. మరి ఆయన ఎంత చూస్తే ఆ మాట అంటారండి? ఇప్పుడు నేనున్నాను, మీరు అనమంటే అంటారా? అనరుగా. నేను ఎంతో శాగమంత్రాలను అయితే ఎంతో న్యాయం చేస్తే, ఎంతో కష్టపడి చేస్తే, కష్టపడ్డ రూపాయి కూడా తీసుకొచ్చి ప్రజలకు పెడితే, ఎన్నో సంవత్సరాలు పెడితే మీరు తర్వాత ఎప్పుడో ఒక 20 సంవత్సరాల తర్వాత అంటారేమో నన్ను. ఇప్పుడు ఎవరు అనరుగండి. మరి ఆయన అన్నారంటే ఆయన ఎంత చూసారు, ఆయన కళ్ళతో చెవులతో ఎంత విన్నారు కాబట్టే కండి. పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుకోవాలంటే మా సాయి సరిపోదండి, మేము చాలా చిన్నవాళ్ళు. భారత్కి సంబంధించి ఆయన ప్రధానమంత్రి లెవెల్లో వస్తారు, వస్తారు, వస్తారు. మేము చాలా చిన్న నాయకులు, చిన్న కార్యకర్తలు అండి. మేము ఆయన చెప్పింది చేస్తాం. ఆయన కింద ఒక పనోళ్ళం అండి మేము. మాకు ఆయన ఒక ప్రధానమంత్రి లెవెల్లో ఉన్నారు కాబట్టి ఆయన అమ్మ మీరు ఇది చేయండి, ఏరు మహిళలు జన సైనికులు చేయండి అంటే చేస్తాం. అంతేగాని ఆయన గురించి ఇంకో మాట మాట్లాడటానికి మేము సరిపోమండి.
ఈ వైసీపీ వాళ్ళు జెండా కూలీలని విమర్శలు చేస్తున్న పరిస్థితి జనసేన వాళ్ళ వల్ల, దాని మీద ఎలా స్పందిస్తారు? చాలా దారుణమైన ట్రోల్ జరుగుతున్నాయి దాని మీద.
అదేలేండి. వాళ్ళంటే వాళ్ళకి కూలి ఇవ్వటం, కూలికి వెళ్తాం వాళ్ళకి అలవాటు అండి. మాకు అలాంటివి తెలియదు, కూలి అనేది మాకు తెలియదండి. ఎందుకంటే ఆయన దగ్గర ఉన్న జనాలను కూడా కూలి అని ఆయన అనరు. చక్కగా హద్దుకొని వాళ్ళకి రైతులు అంత అయ్యారంటే పిల్లల్ని ఓదార్చుకొని వాళ్ళ చదువులకు డబ్బులు ఇచ్చి, మరి వాళ్ళ అందరికీ ఇంట్లో సరిపోను సరుకులు ఇచ్చి డబ్బు ఇచ్చి, మొన్న మా అమ్మోళ్ళు ఇద్దరు మా అమ్మోళ్ళకండి, ఇప్పటంలో మా అమ్మగారికి తల్లిలాగా పక్కన కూర్చోబెట్టుకొని డబ్బులు ఇచ్చారండి. కూలీ అంటే మాకు తెలియదండి. వాళ్ళు కామెరలేని వాళ్ళకి అంతా దేశం అంతా పచ్చగా ఉంటుంది కాబట్టి వాళ్ళకు కూలి అంటే తెలుసండి. మాకు అసలు కూలి అంటే ఏంటో తెలియదు. మాకు అందరూ ఒకటేనండి, కూలోళ్ళు పనోళ్ళు. ఇప్పుడు మాకు పని అమ్మాయి వస్తుందండి, పనోళ్ళు అనం మేము. మాధవి మాతో పాటు కుర్చీలో కూర్చోమ్మా, మాతో పాటు అన్నీ తిను, నువ్వే పెట్టు, మాకు మేము తింటాం. అంతేగాని మాకు వాళ్ళకిలాగా కూలి బిర్యానీకి 200 ఇచ్చి, ముందుకు ఏంటి చీరకు ఒక 200 ఇచ్చి, మరి ముందు బాటిల్కి ఒక 200 ఇచ్చి కల్తీ మద్యం చేసి అట్టంటే మా నాయకుడికి తెలియదండి, ప్లస్ మాకు నేర్పలేదు. మా నాయకుడికే లేనిది మేము ఎలా నేర్చుకుంటామండి? తల్లి నేర్పితే కదా పిల్ల నేర్చుకుంటుంది. మరి మా నాయకుడు నేర్పినప్పుడు మేము ఎలా నేర్చుకుంటాము? వాళ్ళకి ఆ కూలి ఏంటో తెలుసు, వాళ్ళకు బిర్యానీకి డబ్బులు ఇవ్వటం ఏంటో తెలుసు, కల్తీ మద్యాలు ఏంటో తెలుసు. మరి ఆయన ఎవరండి? వైవి సుబ్బారెడ్డి, అవినాష్ రెడ్డి కలిపారు కదా కల్తీ మద్యం కేసులో ఎన్నాళ్ళు ఉన్నారండి? మరి అవన్నీ వాళ్ళకి తెలుసు. ఈ ప్రభుత్వంలో చూపిమ్మనండి కల్తీ మద్యం చూపిస్తారమ్మా? 200 రూపాయలు చేసా, 150 రూపాయలు చేసా ఇస్తామని చెప్పేసి జెండాలు మోపించుకొని పాపం ఇవ్వక ఎంతోమంది ఏడ్చుకుంటా వెళ్ళారండి. మరి వాళ్ళు కూలోళ్ళు కాబట్టి కూలి విషయం వాళ్ళకి తెలుసండి. మరి మేము కూలోళ్ళం కాదు, మా కూలోళ్ళు మేము అందరం ఒకటేనండి, ప్రజలందరం మాకు ఒకటే. ఓకే, నమస్తే అండి.